నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. అరే ఇంటి వెనకాల వెంకటరెడ్డి, ఎదురింటి సందింటి అంటే ఎదురు సందులో వాళ్ళ కోసం వెనకాలింటినా ఎలా నువ్వు? నీకేందిరా రే అబ్బాయా, నీకేందిరా? పవన్ కళ్యాణ్ ఏ ప్యాంట్ వేసుకుంటే ఏమి, ఏ టీ షర్ట్ వేసుకుంటే ఏమి, కడ్రాయర్ కూడా చూసావా ఎట్ట నువ్వా? లోపల ఉండే కడ్రాయర్ ఏం వేసుకున్నావు కూడా చూసావా ఎట్ట నువ్వా? ఒరే నీ బతుక్కి నువ్వు టీవీలో వాళ్ళకి డబ్బులు ఇచ్చుకొని బతినాడుకునే డిబేట్లలో మాట్లాడుకునే నువ్వు కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడమే. ఒరే నీ బతుకెంత, నువ్వెంత, నీ స్థాయి ఎంత, నువ్వు మాట్లాడే మాటలేంది? ఒరే కొంతన్నా జ్ఞానం ఉండాలిరా. ఏది ఏది కానీ ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో, సబ్జెక్ట్ ఉండాలా లేదా దాని గురించి అవగాహన ఉండాలా. రెండు లేవు నీకు. రెండు లేకుండా ఊరినే మాట్లాడితే ఏంట్రా? వెనకింటి వెంకటరెడ్డే ఎంతసేపు గుడిసేటి వ్యవహారాలు తప్పితే ప్రజలకి పనికొచ్చేది ఏదైనా చేస్తున్నావా? చేయవు. నువ్వు చేయవు, నీ నాయకుడు చేయరు. వాడిని ఒకటి పట్టుకొని వచ్చారు జడశ్రావణ్ గారిని. వాడు మాటకు వస్తే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ పొద్దున్న లేచిన దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ పేరెత్తని తప్పితే మీ బతుకులకి ఎటువంటి గుర్తింపు లేదు. చేసే అభివృద్ధి ఏంది, గిరిజన ప్రాంతాల్లో కరెంట్లు ఏంది, రోడ్లు ఏంది, అటవీ శాఖలో తీసుకొచ్చేటటువంటి మార్పులేంది, ఇవన్నీ ఏందిరా? సిమెంట్ రోడ్లు ఏందిరా గ్రామీణ ప్రాంతాల్లో? మీ బతుకులు చెడ. మీ బతుక్కి మళ్ళీ ఒక అదొక పార్టీ, దాంట్లో ఒక లీడర్లు, మళ్ళీ డిబేట్లు. నీ బతుక్కి ఏం? ఇప్పుడు హైదరాబాద్లో తిన్నాడు, తెలంగాణ నుంచి వచ్చాడు, మధ్యాహ్నం ఇంకో దగ్గర తిన్నాడు, సాయంత్రం ఇంకో దగ్గర తింటాడు. ఏం తింటే ఎందుకు, ఎక్కడికి పోతే నీకెందుకురా బోసడ్ అంటే మీ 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 నాయకుడు చెప్పాడు బోసడ్ డీకే అంటే ఏదో డీ కొడక అని, అది మాకు తెలియదు. కానీ నువ్వు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకో, నీకు నీ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో స్థానం లేదు. ఊరినే మాట్లాడడం కాదు. చిత్తూరు పర్యటనలో, తిరుపతి చిత్తూరు జిల్లా పర్యటనలో పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉండి కార్యక్రమాలు చేసుకొని పోయారు. నువ్వు చెప్పినట్టుగా పొద్దున ఇక్కడ, మధ్యాహ్నం ఇక్కడ, సాయంత్రం ఇక్కడ, మరుసటి రోజు పొద్దున బ్రేక్ఫాస్ట్ ఇక్కడ అని కానీ నిరూపించకపోతే కొడక రోడ్ల మీద ఎగ్గిసి ఎగ్గిసి కొడతారు. ఇప్పటిదాకా చాలా మర్యాదకి ఇచ్చారు, మర్యాద నిలుపుకో. జై జనసేన, జై హింద్.